హలో! నమస్తే. Welcome back to my channel Mom's Infinity. Actually ఈరోజు ఒక ప్లేస్‌కి వెళ్ళాల్సి ఉండే. వచ్చేపాటికి రిటర్న్ వచ్చేపాటికి 6:30 ఆ టైం అయింది. జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాను అంతే. అండ్ ఇంట్లో చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి. సో, ఆ పనులు చేస్తూ కొంచెం మీతో మాట్లాడదాం అనుకున్నా. అంటే ఇది నా కంప్లీట్ night routine కొన్ని డేస్ ఎలా ఉంటది అని. బయటికి వెళ్ళొచ్చాను కదా! సో, అక్కడ కొన్ని థింగ్స్ అంటే ఒక నియర్ రిలేటివ్ వాళ్ళ ఇంటికే వెళ్ళాం. సో, వాళ్ళు ఇక్కడ అంటే కొన్ని ట్రెడిషన్స్ అలా ఫాలో అవుతారు కదా! అలా పసుపు, కుంకుమ అలాంటివన్నీ ఇచ్చుంటే అవన్నీ సెట్ చేసుకుంటుండా. అండ్ ఈ బనానాస్ అయితే నాకు ఎగ్జాక్ట్‌గా ఏమంటారో అని తెలీదు. కానీ పీల్ మాత్రం రెడ్‌గా ఉంది. మోస్ట్‌లీ ఈ బనానా కేరళలో చాలా యూజ్ చేస్తారని అనుకుంటా. తినడానికైతే కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ అయితే ఉంది కానీ, ఒక 2 స్వీట్స్ అయితే చేశాను దీంట్లో. బావుండింది. ఆ స్వీట్ చేస్తే బావుండింది కానీ, డైరెక్ట్‌గా తినడానికి ఏదో పుల్లగా అలా అనిపించింది. బట్ దీని పేరు ఎగ్జాక్ట్‌గా అయితే నాకు తెలియదు. నేను ఇంకా తెచ్చినవన్నీ కొన్ని సెట్ చేసేసుకొని then ఇడ్లీకి నానపెట్టాను. కొంచెం ఫాస్ట్‌గా అయిపోతుందని రవ్వ వేసి నానపెట్టాను. చాలా హెక్టిక్ అంటే కొంచెం చాలా ట్రావెలింగ్ అయిపోయిందన్నమాట. దాని గురించి హెక్టిక్‌గా అనిపిస్తే ఒక మంచి హెర్బల్ టీ చేసుకొని కొంచెం రిలాక్స్ అవుతున్నాను. ఈరోజైతే వేరే వంట పని ఎక్కువగా ఏం పెట్టుకోలేదు. జస్ట్ కర్డ్ రైస్‌తో అడ్జస్ట్ అవుదాం అనుకున్నా. అందుకే రిలాక్సింగ్‌గా కూర్చొని అండ్ నేను కార్‌లో ఇప్పుడు రీసెంట్‌గా ఒక బుక్ పేరెంటింగ్ బుక్ చదువుతున్నా కదా! దాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నా. ఫస్ట్ అయితే నేను ఇన్ని డేస్‌లో ఒక బుక్ కంప్లీట్ చేయాలి అంటే చేసేసేదాన్ని. అది ఎలా చదివేదాన్నంటే నైట్ మొత్తం కావాలంటే కూర్చొని చదివేసేదాన్ని. అంత పిచ్చుండేదప్పుడు. ఇప్పుడైతే ఎవ్రీడే 1 అవర్ బుక్ చదవాలని రూల్ పెట్టుకున్నా. Because అలా చదవడం వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యేదాన్ని. నైట్ అంతా కొన్ని టైమ్స్ నిద్ర లేకుండా ఉండేది. కొంచెం హెల్త్ ఇష్యూస్ గాని స్టార్ట్ అయినాయి. అందుకని ఇప్పుడు అలా రూల్ పెట్టుకున్నా. అండ్ ఈరోజైతే ఒక మాట చాలా గట్టిగా తగిలింది మనసుకి. అంటే మన వర్షన్‌లో చూడకుండా వేరే వాళ్ళు మనతో ఎలా అలా డిసైడ్ అయిపోతారా అనిపించేసింది. ఏంటంటే నౌ ఎ డేస్ నేను అందరి దగ్గర ఇదే మాటే వింటున్నా. ఏంటంటే "నువ్వు ఈ మధ్య కొంచెం లావైపోయావు అని, ఎందుకు ఇలా అయిపోయావని" ఇలా చాలా మంది అంటుంటే అంత ఈజీగా తీసుకోలే. ఎందుకంటే వాళ్ళకంతా నేను ఎందుకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి నా హెల్త్ ఇష్యూ గురించి అనైతే నేనేం పట్టించుకోలేదు గానీ, ఎందుకో చాలా నియర్ ఉండే వాళ్ళే పదే పదే అదే చెప్తున్నారు నౌ ఎ డేస్ నాకు. అంటే నేను ఈ టాపిక్ గురించి మాట్లాడాలనైతే డెఫినిట్‌గా అనుకోలేదు. కాకపోతే ఏంటంటే చాలా స్ట్రెస్‌గా ఫీల్ అవుతున్నాను. అంటే ఒక విమెన్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల తను బాడీలో అయ్యే చేంజెస్‌కి ఎందుకు ఇలా రియాక్ట్ అయిపోతారా అని కొంచెం మైండ్ చాలా ఖరాబ్ అవుతుంది.
సో, ఎక్కువగా దాని గురించి థింక్ చేస్తూ ఉన్నా. అందుకే ఈరోజు ఏ వర్క్ చేయలేకపోతున్నా. బట్ కొన్ని బేసిక్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలని చేసుకుంటున్నా. అండ్ ఇంకా నేను నా వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేయాలనుకుంటున్నా. నాకు వర్క్ అయితే నేను డెఫినెట్‌గా దాన్ని షార్ట్స్‌లో పోస్ట్ చేయాలని కూడా ఒక థాట్ అయితే ఉంది. అది వర్క్ అయితే డెఫినెట్‌గా హ్యాపీనే. ఇక్కడ ఇడ్లీ పిండికైతే కలిపి పెట్టేస్తున్నా. ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే నేను ఇంకేది ప్లాన్ చేసుకోలేదు కాబట్టి ఇడ్లీ పిండి కలిపి పెట్టేస్తున్నా. నేను 2 వేస్‌లోనూ చేస్తాను. పప్పు రుబ్బుకొని రవాని డైరెక్ట్‌గా వేస్తాను. కొన్ని టైమ్స్ అయితే రవ్వని కూడాను గ్రైండ్ చేస్తాను. బట్ ఈ రోజైతే రవ్వని ఇలానే డైరెక్ట్‌గా వేసేసాను. అండ్ ఆఫ్టర్ that కొంచెం కిచెన్ క్లీనింగ్ వర్క్ ఉంటే అదన్నీ చేసుకుంటున్నా. అండ్ నెక్స్ట్ డేకి నేను చియా వాటర్ అలాగే బాదాం ఇలా ఏదైనా కొన్ని బేసిక్ థింగ్స్ నీడ్ ఉంటాయి కదా! సో, అవన్నీ సోక్ చేసి పెట్టేసుకుంటున్నా. ఏది మర్చిపోయినా కూడా మార్నింగ్ చియా వాటర్ తాగడం ఒక 1 మంత్ ఇంకా స్టార్ట్ చేశాను. సో, దాన్ని మర్చిపోను. అండ్ ఎవ్రీడే బాదాం ఆర్ ఎనీ డ్రై ఫ్రూట్ ఇస్తాను. సో, ఈరోజైతే కొంచెం ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని డ్రై ఫ్రూట్స్‌లో ఆల్టర్నేటివ్ చేసుకుంటున్నా. ఖర్జూర నానబెట్టాను. అండ్ నా జర్నలింగ్ కంప్లీట్ చేసుకుంటున్నా. ఈరోజు అయిన విషయాలన్నీ రాసుకుంటున్నా. అండ్ టు do లిస్ట్‌లో ఏదైనా వర్క్ పెండింగ్ పెట్టింటే దాన్ని కూడాను సెట్ చేసుకుంటున్నా. మేబీ ఈ ప్రొసీజర్ ఎవరికైనా ఇష్టం అవ్వచ్చు. అలాగే ఈజీ కూడా అవ్వచ్చని చెప్తున్నా. నాకైతే పేపర్ పెన్ పెట్టి రాయడమే నాకు నచ్చుతది. సో, దాంట్లో నేను ఒక మంచి క్లారిటీ ఉంటుంది. అలాగే నాకు వర్క్ గురించి ఒక ఐడియా ఉంటుంది. సో, అలా ఎవరికైనా కుదరకపోతే మనకు మొబైల్స్‌లోనే చాలా యాప్స్ ఉంటాయి. టు do list and మన డైలీ జర్నలింగ్ గురించి చాలా అంటే చాలా యాప్స్ దొరుకుతాయి. నోట్ షెల్ఫ్‌లో కూడా మనం దీన్ని యాప్స్‌ని డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. ఆ పీడిఎఫ్స్‌ని గాని డౌన్‌లోడ్ చేసుకొని మనం దాన్ని రాసుకోవచ్చు. అండ్ ఇంకా ట్యాబ్ ఉంటే ఇంకా మంచిది. పెన్ స్టిక్ పెన్ వస్తది కదా! సో, దాన్ని ఇంకా ఇంకా ఈజీ అవుతుంది. బట్ ఏంటంటే ఇక్కడ నాకు కంఫర్టబుల్‌గా ఉండదన్నమాట. ఈ టిక్స్ వేసుకోవడం గానీ, పాయింట్స్ రాసుకోవడం గానీ, అంటే మనం మైండ్‌లో ఉండే థాట్స్ అన్నీ ఇక్కడ పెట్టలేం ఫోన్‌లో. సో, నా వరకు నాకు పేపర్ పెన్ బెస్ట్ ఆప్షన్ అనిపించింది. ఇది ఎవరికైనా యూజ్ అవ్వచ్చని చెప్తున్నాను. ఇలాంటి ఆప్షన్ ఒకటి ఉంటుందని. ఇంకొకటి ఈ కొత్తగా నేను ఒక ప్లానర్‌ని ప్లాన్ చేస్తున్నా. కొన్ని థాట్స్ అంతా ఉంటే మైండ్‌లో దాన్ని కరెక్ట్‌గా ఎగ్జిక్యూట్ చేస్తున్నా. బట్ అంత పర్ఫెక్ట్‌గా అయితే వస్తలేదు కానీ ట్రై చేయాలి.
ఇంకా కొన్ని థాట్స్ ఉండే, అవన్నీ నేను కరెక్ట్‌గా దీంట్లో పెట్టలేదు. ఇదైతే నేను ఓన్‌గా డిజైన్ చేసుకుంటున్నా. పర్ఫెక్ట్‌గా వచ్చినాక దీని గురించి మాట్లాడతా. అప్పటి వరకు ఎక్కువగా దీని గురించి చెప్పలేను. మీలో ఎవరికైనా ప్లానర్స్ గురించి అలాగే జర్నల్స్ గురించి ఏదైనా ఐడియా ఉంటే, మంచి యాప్స్ ఏదైనా ఉంటే కూడా నాకు కింద కామెంట్‌లో చెప్పండి. సో నేను ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్‌కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.